అయిపోయింది.
శర్మ గారిని మన నిర్వాహకులు చిరు సత్కారం చేస్తారు. చేసే ముందు వారి గురించి చిన్న పరిచయం నా యథాశక్తి చేస్తాను. శ్రీ బ్రహ్మశ్రీ మామిళ్లపల్లి మాధవ శర్మ గారు సప్తఋషి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులండి. వారి తండ్రి గారు శ్రీ మామిళ్లపల్లి సత్యనారాయణ శర్మ గారు సప్తఋషి చారిటబుల్ ట్రస్ట్ 2009వ సంవత్సరంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు 30 మంది వేద పండితుల్ని వారు తయారు చేసి పంపించారు. అలాగే 130 మంది విద్యార్థులు ఇంకా సిద్ధంగా ఉన్నారు. 130 మందిని తయారు చేశారు. 30 మంది విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. వేద విద్యాభ్యాసం చేస్తున్నారు. వేద పండితులను తయారు చేసి అందించి సమాజ హితానికి అనుక్షణం కష్టపడే ఘన గురుకులం ఈ సప్తఋషి వేద పాఠశాల. ఈ ఆధునిక కాలంలో ప్రతి కులానికి హితులు కావాలి. ఆ హితులు ఎవరండి? పురోహితులు అంటే పురోహితులు. అలాంటి పురోహితుల్ని వేదశాస్త్ర విజ్ఞాన సహితంగా అందిస్తుంది ఈ గురుకులం. ఈ గురుకులం తాలూకు ప్రత్యేకత ఏంటంటే కేవలం వేద విద్యాభ్యాసమే కాదండి, సప్త వ్యవస్థలుగా సమాజానికి సప్త సిరులు అందిస్తుంది. ఆ సప్త సిరులు ఏంటంటే ఒక్కసారి తెలుసుకుందాం. ఒకటి గో సంరక్షణ, అలానే రెండు వేద భారత పరిక్రమ యాత్ర. అంటే వేద విద్యా ప్రచారానికి భారతదేశం అంతా తిరుగుతుంటారు వీళ్ళు. ప్రతి సంవత్సరం కూడా 21,000 కిలోమీటర్లు 40 రోజుల పాటు తిరుగుతారండి. అలానే గో సంరక్షణలోని భాగంగా వీరి వేద గురుకులంలో 30 గోవులు ప్రస్తుతం వీరు సేవ చేస్తున్నారు, సేవ అందిస్తున్నారు, వాటిని పెంపొందిస్తున్నారు. అలానే మూడోది సప్తశిరుల్లో మూడోది ఉచిత వేద విద్యా శిక్షణ. ఉచిత వేద విద్యా శిక్షణ. అలానే నాలుగోది ప్రతి సంవత్సరం వేద సభ, వేద సదస్యాల నిర్వహణ. అలాగే ఐదోది నిత్య మహాభావం, నిత్యము మహాభావం నిర్వహిస్తుంటారు. అలాగే ఆరవది, వేద పండితులకు ఆలయాల్లో ఉపాధి కల్పన చేస్తుంటారు. వేద పండితులు, వేదం నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా మాకు ఇక్కడ ఏం దొరకట్లేదు, మా ఉపాధి లేదు అంటే వారికి కూడా వీరి వేద గురుకులం ద్వారా ఆ ఉపాధి కల్పిస్తుంటారు. అలాగే ఏడవది, భక్తులకు, విద్యార్థులకు ఆధ్యాత్మిక బోధనా తరగతులు నిర్వహిస్తారు.
उदुह्यं जातवेदसं देवं वाहन्ति केतवाः दृशे विश्वाय सूर्यम् चित्रं देवानामुदागादनीकं चक्षुर्मित्रस्य वरुणस्याग्नेः आप्राद्या वा पृथिवी अन्तरिक्षं सूर्य आत्मा जगतस्तस्थुषष्टा। ॐ स्वस्ति। भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं స్త్రీరంగైస్తుష్టువాగ్సస్తనోభిర్వ్యాసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
వారికి మా కృతజ్ఞతలు పూర్తిగా తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా ఎప్పుడైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే పిలుస్తూ ఉంటాము. దయచేసి మీరు దాన్ని మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thanks అండి. ఇక మన సభ్యులకి ఇంతకాలం పొద్దున్న నుంచి ఇప్పటిదాకా కూర్చోబెట్టాం. అన్ఫార్చునేట్ గా వేద సదస్యం కార్యక్రమం జరగడానికి కొంచెం ఇబ్బంది వచ్చింది. పొద్దు నుంచి వెయిట్ చేసాం, దాని గురించి కింద మీద చేసాం కార్యక్రమాలు, అయినా కూడా ఇబ్బంది జరిగింది. మంత్రివర్యులు వాళ్ళు వచ్చి ఉండడం వల్ల వేద పండిట్స్ రాలేకపోయినారు. వాళ్ళకి అర్జెంటుగా నిన్న రాత్రి 8 గంటలకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సర్క్యులర్ మీద సంతకం పెట్టిన వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేశారు, నాకు ఇలా ప్రాబ్లం వచ్చిందండి, రాగలము లేదో చెప్పలేం, ఒంటి గంట అయిపోయిన వెంటనే మంత్రులు వారు వెళ్ళిపోవచ్చు, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒంటి గంటకి కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది, అయిన వెంటనే మేము బయలుదేరి వచ్చేస్తాం, వాళ్ళు నలుగురు కోఆర్డినేట్ చేసుకుని వస్తామని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ 4 గంటల వరకు కూడా వాళ్ళకి తీరిక కుదరలేదు. 4:30కి నాకు ఫోన్ చేస్తానని చెప్పారు. అప్పుడు కూడా ఫోన్ చేయకపోవడం వల్ల ఈ చిన్న కార్యక్రమంతో మనం కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి మనకు అవకాశం దొరికినప్పుడు పెద్దగా స్కేల్లో చేసి అందరికీ కూడా దీన్ని అలరించడానికి ప్రయత్నం చేస్తాం. Thanks అండి అందరికీ కూడా మా తరఫు నుంచి. Thanks.